ఢిల్లీ పేలుడు కారు యజమాని ఎవరు అనే దానికి సంబంధించి I twenty కారులో జరిగిందని హోంమంత్రి అమిత్ షా అయితే దీనికి సంబంధించి ప్రకటించారు. కారు రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తే H R twenty six C E seven six seven four. ఇక హర్యానాలోని గురుగ్రామ్లో రిజిస్టర్ అయినట్టుగా తెలుస్తోంది. యజమాని పేరు మహమ్మద్ సల్మాన్. ఈయనను పోలీసులు విచారిస్తున్నారు. పుల్వామాకు చెందిన తారిక్ అనే వ్యక్తికి ఈ కారును అమ్మానని సల్మాన్ పోలీసులకు చెప్పాడని ఎన్డీటీవీ తెలిపింది. అలాగే తారిక్ మరో వ్యక్తికి కారును అమ్మారా అనే విషయం తేలాల్సి ఉంది. అయితే ఎవరైతే అంటే పుల్వామాకి ఇక్కడ జరిగిన అటాక్కి సంబంధం ఉందా అనే కోణంలో కూడా అయితే దర్యాప్తు చాలా క్లియర్గా అనుమానాలను వ్యక్తం చేస్తూ చెప్తుంది. పేలుడు సోమవారం సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు జరగ్గా అంతకు కొన్ని నిమిషాల ముందు ఓ వ్యక్తి కారు నడుపుతున్న దృశ్యాలు కూడా సీసీటీవీ ఫుటేజ్ నుంచి బయటకు వచ్చాయి. ఆ కారులో ఉన్న వ్యక్తి పేరు మహమ్మద్ ఉమర్. ఇతను ఒక వైద్యుడు అని నిర్ధారణకు వచ్చారు అధికారులు. ఇక ఉమర్ నల్ల ముసుగు ధరించి ఉన్నట్టుగా సీసీటీవీలో అయితే కనిపిస్తుంది. ఆత్మాహుతి దాడికి సంబంధించిన టీంకి సంబంధించిన వాడా మహమ్మద్ ఉమర్ అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. ఇది తనకు సంబంధించిన అప్డేట్స్.